Hi friends, welcome back to our channel Shravyabhupathi. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. ముందుగా మన వీడియోస్ అయితే ఎవరైతే చూస్తున్న వాళ్ళు ఉన్నారో అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ సపోర్ట్ ఇవ్వండి. నేనైతే ఇప్పుడు గుంత పొంగడాలు చేస్తున్నాను. గుంత పొంగడాలు ఎలా చేస్తున్నాను నా పద్ధతిలో, అందులో నేను ఏమేమి చేశాను, ఎలా చేస్తున్నాను చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఈవినింగ్ స్నాక్స్కి కానీ లేదా పిల్లలకు మార్నింగ్ టిఫిన్ బాక్స్లో కానీ చేసి పెట్టండి. భలే ఉంటాయి, తిన్నా కొద్ది తినాలనిపిస్తూ ఉంటుంది. ఒకసారి చేసి ట్రై చేసి చూడండి. నేనైతే ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి మనకు పిండి రెడీగానే ఉంది. చూడండి, చూసేసుకోండి, చూసుకోండి. ఇందులో ఆల్రెడీ నేను ఈసారి ఏంటంటే మినపప్పుతో తీసుకున్నాను. మినపప్పుతో ఏంటంటే కొంచెం టేస్ట్ వెరైటీగా ఉంటుందని చెప్పేసి మినపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. మినపప్పు మన దోశకు నానబెట్టింది ఉంటే ఇంకా అలానే గుంత పొంగడాలకు కూడా వస్తుందని చెప్పేసి నేను ఇదే వాడాను. ఇందులో నేను పచ్చిమిరపకాయలు అండ్ ఉల్లిగడ్డలు, టమాటో అండ్ కొంచెం పెసరపప్పు, శనగపప్పు వేసాను. అది కూడా టేస్ట్ గురించి. అండ్ కొత్తిమీర. చూడండి, టేస్ట్ అయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడైతే నేను మన పొంగడాలు తీసేసుకున్నాను. పొంగడాలు వేయడానికి ఇప్పుడైతే ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు మనము కొంచెం ఆయిల్ తీసుకొని వాటిలలో వేసేసుకొని పెట్టేసుకోవాలి. ఎందుకంటే మంచిగా పొంగుతాయి కదా ఫ్రెండ్స్, అందుకు. అయితే నేను ఇందులో చిన్న దాంట్లో ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే మనకు గుంత పొంగడాలు అనేవి మంచిగా పొంగాలి, మంచిగా రావాలి కాబట్టి ఫస్ట్ వీటిలలో ఆయిల్ వేసేసుకుందాం. అన్నిట్లలో కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి, లేకపోతే దీనికి అతుకుపోతాయి, సరిగ్గా రావు ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ వాడను కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది, చిటపట అంటుంది కదా, మీకు సౌండ్ వినిపిస్తుందా? వచ్చేయండి దగ్గరికి, చూడండి. ఇప్పుడు నేను వీటిలో పొంగడాలు వేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్కి అయితే భలే ఉంటాయి ఫ్రెండ్స్.
ఏదైనా మనకు చలిగా ఉన్నప్పుడు ఇట్లా వేడివేడిగా చేసుకొని తింటే భలే టేస్ట్ అనిపిస్తుంది. ఏమంటారు? ఓకే, ఇప్పుడు చూసారా, ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆవిరికే కదా మంచిగా అయ్యి మనకు మంచి టేస్ట్ వచ్చేది ఆవిరితోనే. ఏంటంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు వేడివేడిగా. అందులో మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి టేస్ట్ స్పైసీగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ట్రై చేస్తే తెలిసిపోతుంది. కొంతమంది ఈరోజు ఎవరేమో నేను పొంగడాలు తిన్నాను అంటే పొంగడాలు అంటే ఏంటి అన్నారు, గుత్త పొంగడాలు. అయ్యో కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పేసి అలాంటి వాళ్ళ కోసం చూయిద్దాము. మళ్ళీ ఈరోజు గెటప్ కూడా కొంచెం బాగానే ఉందిగా, శారీ కట్టుకున్నా కదా అని చెప్పేసి సరే అని చూపించడానికి అయితే నేను రెడీ అయిపోయాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా మంచి స్మెల్ రావాలి. ఎందుకంటే మనకు మంచి స్మెల్ వచ్చి ఆయిల్ అనేది పైకి తేలినప్పుడే అవి లోపల మనకు ఉడికినట్టు తెలుస్తుంది. లేకపోతే పిండి పిండి ఉంటుంది, పిండి పిండి ఉంటే టేస్ట్ ఉండదు, అలానే పిండి తిన్నట్టే ఉంటుంది. కాబట్టి మంచిగా చూసుకోవాలి, పైన నుంచి మొత్తం పిండి పోవాలి. పిండి పోతేనే మనకు ఏర్పడకపోతేనే అది అయింది అన్నట్టు తెలిసిపోతుంది. ఓకే, ఇప్పుడైతే అయింది. ఒక్కొక్కటి తిరిగేసుకుందాం. చూసారా, అయినాయి అంటే ఆల్మోస్ట్ అవే మంచిగా రౌండ్ వచ్చేస్తాయి. ఓకే, పొంగడాలు అయితే ఇప్పుడు ఈ కలర్ వచ్చేసాయి. నేను తిరిగేసాను కదా కాబట్టి కిందికున్న పిండి కూడా కొంచెము మొత్తం గుంజుకోవాలి కాబట్టి ఆవిరికి మళ్ళీ తిరిగేసి క్యాప్ పెట్టేసాను. చూడండి ఎలా వస్తాయో, భలే టేస్ట్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుంది, కానీ తర్వాత స్టమక్ నిండితే బాధపడతాం. అందుకే లిమిట్గా తినాలి ఫుడ్ ఏదైనా సరే. ఓకే, అయ్యాయి. మా వారు వచ్చే వరకు, పిల్లలను స్కూల్ నుంచి తీసుకొచ్చే వరకు సడన్ సర్ప్రైజ్.
ఓకే, అండ్ చూడండి చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అండ్ వేడి వేడిగా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ కూడా. ఇంకొక వాయి కూడా వేసేసుకుందాం. మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. 2 వాయిలు అయితే ఇస్తున్నాను, ఎందుకంటే వీళ్ళకి కొంచెం సాస్ వేసి ఇచ్చి కొంచెం వేసిస్తే వీళ్ళు కూడా తింటారని. ఇప్పుడు మంచిగా మళ్ళీ పిండిని కలుపుకొని వచ్చేసారు. కొంచెం మంచిగా వేసేసుకున్నాను. ఇంకా మా వాళ్ళు కూడా వచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి రావడంతోనే ఏం చేసావు మమ్మీ అని అడుగుతుంటాడు. ఆల్మోస్ట్ రావడంతోనే అడుగుతుంటాడు. అందుకే ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి కాబట్టి ఇంకా చేసేస్తాను, రెడీ అయిపోయా. ఇప్పుడు మళ్ళీ మంచిగా పెట్టేసుకొని 2 వాయిలు అయితే వేసేసుకుంటున్నాను. 2 వాయిలు అయితే వాళ్ళు కడుపు నిండా తింటారు కదా ఫ్రెండ్స్. వాళ్ళు అంతా ఏదో ఒక 2-3 తిన్నా మనకేంటంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కడుపు నిండితే మన కడుపు నిండినట్టే. మళ్ళీ అందులోనూ వీళ్ళు దోశ కూడా అంతంత మాత్రమే ఇష్టంతో తింటారు. ఆ దోశ కూడా తిప్పలు పడాలి. ఇలా ఏదైనా కొంచెం స్పైసీ టైప్ చేసిస్తే కొంచెం బెటర్, ఇంకా వాళ్ళతో ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు వచ్చారు, ఫ్రెష్ అప్ అవుతారు, మళ్ళీ ట్యూషన్కి వెళ్తారు కాబట్టి పాలు కూడా వేడి చేయాలి కాబట్టి ఆల్మోస్ట్ పాలు కూడా వేడి చేసేస్తున్నాను. వాళ్ళకు ఆల్రెడీ ఎగ్జామ్స్ అవుతున్నాయి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఎగ్జామ్స్ అవుతున్నాయి. కొంచెం పాలు తాగేసి కొంచెం స్నాక్స్ ఏదైనా తినేసి వెళ్ళారంటే మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. డైలీ ఒక టిఫిన్తో ఇబ్బంది పడడము, కొంచెము ఇష్టం లేకుండా తింటుంటారు. అలాంటప్పుడు వాళ్ళకి బోర్ రాకుండా ఇలా చేసి పెట్టండి, చాలా చక్కగా తింటారు. ఇప్పుడు పైన మనకు మొత్తం పిండి పోయింది కదా, ఇప్పుడైతే తిరిగేసుకుందాం.
మేబీ సరిగా పిండి ఉడకకపోతే కూడా తిరిగేస్తే కూడా రావు, మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటాయి. కాకపోతే ఇవి చాలా మంది అమ్మమ్మలు నాయనమ్మలు చాలా బాగా చేస్తారు, వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు సూపర్గా చేస్తారు. ఇంకా ఎంతైనా వాళ్ళు ఎంత చేసినా అది కట్టెల పొయ్యి మీద వేస్తారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి ఆ పొంగడాలు. మళ్ళీ తీయడానికి కూడా స్పూన్ మనకు కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఓకే అయిపోయింది. వాసన గుమగుమలాయిస్తుంది. ఎందుకంటే పిల్లలకు వచ్చిన ఇంకా ఏదైనా స్నాక్స్ ఉంటే వాళ్ళు తింటుంటే భలే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే హెల్దీ ఫుడ్ ఇవ్వడానికి ఇప్పుడు మినపప్పు ఎలాగో మనకు బలం, ఎందుకంటే మనకు సిజరీన్ అయినప్పుడు మనకు ఎక్కువ పెట్టేది ఇడ్లీ, ఎందుకంటే అది నడుముకు బలం కాబట్టి సిజరీన్ అయిన వాళ్ళకు. అలా అని ఇప్పుడు చాలా మందికి ఏంటంటే మినపప్పు అనేది నడుముకి చాలా బలం కాబట్టి ఇలా వాళ్ళకు డైలీ ఇడ్లీ కానీ దోశ కానీ తిని బోర్ వస్తున్న టైంలో ఇలా పొంగడాల టైపు ఉత్తప్పం టైప్ చేసి పెడితే వాళ్ళు చాలా బాగా తింటారు. ఒకసారి చేసి చూడండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే పొగలు కూడా వచ్చేస్తున్నాయి. గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాను, హ్యాపీగా ఫీల్ అయిపోతుంటారు. ఓకేనా? నేనైతే సింపుల్గా అది ప్రాసెస్ అంతా చూపించలేదు, ఎందుకంటే ఏమేమి వేసానో చెప్పాను కానీ చూపించలేదు, ఎందుకంటే నేను మార్నింగే చేసేసుకున్నాను కాబట్టి. ఇప్పుడైతే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చూడండి, మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కూడా చెప్పండి, నేను చేసిన పొంగడాలు మీకు ఎలా నచ్చాయో నాకైతే కామెంట్ రూపంలో తెలపండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండి నేను ఇంకా ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ నా వీడియో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేదైనా మార్చుకోవాలంటే కూడా చెప్పండి. మీరు చెప్తే నేను ఇంకా మార్చుకుంటాను. బట్ మీ హెల్ప్ అయితే నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ ఇలాంటి వీడియోని ఇంకేదైనా మీ ముందుకు తీసుకొస్తాను. నాకు వచ్చినంత వరకు మీకు అది ఉపయోగపడే విధంగానే ఉండాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామా మళ్ళీ. Bye bye.